అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. మహేశ్వరం కాన్స్టిట్యున్సీలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. వాస్తవానికి ప్రోటోకాల్ ఫాలో కావాల్సినటువంటి బాధ్యత పోలీసులకు ఉంటుంది, ప్రభుత్వానికి కూడా ఉంటుంది. కానీ ఇక్కడ ప్రోటోకాల్ మొత్తం పక్కన పెట్టిర్రు. ఇక Congress అధికారంలో ఉంది కాబట్టి Congress పార్టీ ఏది చెప్తే అది ఫైనల్. ఇక ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏది చెప్తే అది ఫైనల్. ఇక వాళ్ళకు ప్రోటోకాల్ తోటి, అధికారిక కార్యక్రమాలతోటి వాళ్ళకి సంబంధం ఉండదు. మహేశ్వరం నియోజకవర్గంలో శ్రీధర్ బాబు ఒక ప్రోగ్రాం పెట్టిండు. శ్రీధర్ బాబు ప్రోగ్రాం ఏంటంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు మహేశ్వరం నియోజకవర్గంలో. ఇక మహేశ్వరానికి సంబంధించినటువంటి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు. ఆమె మాజీ మంత్రిగా ఉన్నారు. సబితా ఇంద్రారెడ్డి దాదాపు ఐదు సార్ల ఎమ్మెల్యే, రెండు మూడు సార్లు మంత్రి పదవులలో ఉన్నటువంటి వ్యక్తి. అంటే శ్రీధర్ బాబు కంటే సీనియర్కి సంబంధించినటువంటి లీడర్ అన్నమాట. సబితా ఇంద్రారెడ్డి ఆమె ఎమ్మెల్యేనే కదా. ఇప్పుడు ఒకవేళ Congress ప్రభుత్వం ప్రోటోకాల్ ఫాలో కావాల్సినటువంటి అవసరమే వస్తే సబితా ఇంద్రారెడ్డిని పైన కూర్చోబెట్టాలి, సబితా ఇంద్రారెడ్డిని స్టేజ్ మీద కూర్చోబెట్టాలి. కానీ సబితా ఇంద్రారెడ్డి స్టేజ్ మీద ఓడిపోయినటువంటి లీడర్లు ఏంది సార్, అసలు నాకు అర్థమైతలేదు. మరి మేం కదా ఉండాల్సింది, ఇంకా ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి మీద కూర్చోబెట్టిర్రు, ఎమ్మెల్యే కదా అక్కడ కూర్చోవాల్సింది, ఎమ్మెల్యే సీట్లో థర్డ్ ప్లేస్లో వచ్చినటువంటి వ్యక్తి కూర్చున్నారు ఏంది అని చెప్పి సబితా ఇంద్రారెడ్డి అడిగినందుకు సబితా ఇంద్రారెడ్డిని ఎలగొట్టిరు అక్కడికి వెళ్ళి. BRS పార్టీ కార్యకర్తలు అట్లేనిది పద్ధతి కాదు కదా, ప్రోటోకాల్ ఫాలో కావాలి. పొద్దుగాల లేస్తే Congress పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు రాజ్యాంగం బుక్ పట్టుకొని తిరుగుతారు. రాజ్యాంగం బుక్ పట్టుకొని మేము రాజ్యాంగం చదువుతాం, రాజ్యాంగబద్ధంగానే ముందుకు పోతాం, రాజ్యాంగాన్ని మేము ఖచ్చితంగా ఫాలో అవుతామని చెప్పి బుక్ పట్టుకొని తిరుగుతారు. మరి ప్రోటోకాల్ తెలియదా? రాజ్యాంగం చెప్తున్నటువంటి అంశం వీళ్ళకి తెలియదా? ఒక ఎమ్మెల్యే మంత్రికి సంబంధించినటువంటి ప్రోగ్రాం ఉన్నప్పుడు ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే అయినా సరే ఆమెకి గౌరవం ఇవ్వాలి, మర్యాద ఇవ్వాలి. కాన్స్టిట్యున్సీ ప్రజలు ఓట్లేసి గెలిపించారు, కానీ మినిమం ఆమెకు మర్యాద కూడా ఇవ్వలే. ఒక పోలీస్ ఆఫీసర్ ఎట్లా బిహేవ్ చేసిండో కొన్ని వీడియోలు చూపిస్తా, ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. రేషన్ కార్డులకు సంబంధించిన పంపిణీ కార్యక్రమం అసలు ఏం జరిగిందనేది మనం డెప్త్గా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే చాలా మంది సబ్స్క్రైబ్ చేయనటువంటి వాళ్ళే మన వీడియోలు ఎక్కువ శాతం చూస్తూ ఉన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఇంకా కొండంత ధైర్యం వస్తుంది, గట్టిగా మీకు వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. ఒకసారి సబితా ఇంద్రారెడ్డికి సంబంధించినటువంటి వీడియో చూడండి ఎంత ఘోరమో. ఇగో పోలీస్ ఆఫీసర్ పోలీస్ ఆఫీసర్ చూడండి, శ్రీధర్ బాబు పక్కనే కూర్చున్నాడు. సబితా ఇంద్రారెడ్డి క్వశ్చన్ అడిగింది. ఆమె ఏం చెప్పింది? మూడో ప్లేస్లో వచ్చినటువంటి వ్యక్తి కేఎల్ఆర్ కిచ్చనగారి లక్ష్మారెడ్డి, ఆయన Congress పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన ఓడిపోయిండు థర్డ్ ప్లేస్లో మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో. ఇంకా ఓడిపోయినటువంటి వ్యక్తిని తీసుకొచ్చి శ్రీధర్ బాబు పక్కన కూర్చోబెట్టిర్రు. ప్రోటోకాల్ ఫాలో కావాలి కదా, నేను ఎమ్మెల్యే కదా కాన్స్టిట్యున్సీకి, మాజీ మంత్రిని, నేను కూర్చోవాల్సినటువంటి స్థానంలో ఓడిపోయిన లీడర్ని కూర్చోబెడితే నాకేం మర్యాద ఇచ్చినట్టు? మరి ఎమ్మెల్యే ఆయననా నేనా?
ఇదెక్కడి పద్ధతి, ఇది కరెక్ట్ కాదని చెప్పి సబితా ఇంద్రారెడ్డి అడిగినందుకు సబితా ఇంద్రారెడ్డిని ఎలగొట్టి అక్కడి నుండి. ఇది Congress పార్టీ పరిపాలన. రేవంత్ అన్న మీ పర్ఫార్మెన్స్ గిట్లా, రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ ఇట్లా, ఒక మహిళా ఎమ్మెల్యేని చూడకుండా అక్కడి నుండి ఎలగొట్టినారు. ఎంత ఘోరమైనటువంటి ఘటన చెప్పండి. చూడు రిగో, ఇక పోలీసుల వ్యవహారం, పోలీసుల పర్ఫార్మెన్సు ఎంత ఘోరమైనటువంటి ఘటన. ఓ ఏసీపీ, పోలీసులు, ఇప్పుడు అక్కడ రేషన్ కార్డులకు సంబంధించినటువంటి పంపిణీ కార్యక్రమం కదా, గంతమంది పోలీసులతో ఏం పని అండి అక్కడ? బెటాలియన్ బెటాలియనే దిగిందట మొత్తం పోలీసులు, వంద మంది పోలీసులు. ఏం పని వంద మంది పోలీసులతోటి? అంటే శ్రీధర్ బాబు పర్ఫార్మెన్స్, ఆయన పర్ఫార్మెన్స్ పైన ఆయనకు నమ్మకం లేదా? లేదా పంచాయతీ పెట్టనీకి వచ్చిర్రా? అసలు ఏం జరిగిందో మీకు చెప్తా. ఈ వీడియో చూస్తే మీరు నిజంగానే చీ అంటారు, చీ అంటారు, నిజంగా చీ అంటారేమో జనాలు అయితే చీ అంటారట నిజంగా ఈ వీడియో చూసినాక, ఇంత ఘోరమా అని చెప్పి. శ్రీధర్ బాబు మాట్లాడుతున్నాడు. శ్రీధర్ బాబు మైక్ కూడా ఇస్తలేడు సబితా ఇంద్రారెడ్డికి తెలుసా? ఇంకో వీడియో కూడా ఉంటుంది, నేను ఆ వీడియో డౌన్లోడ్ చేయలే కానీ మీరు చూడుర్రు, నిన్నటి పంచాయతీ మీకు తెలుస్తుంది. మైక్ కూడా ఇస్తలేడు శ్రీధర్ బాబు సబితా ఇంద్రారెడ్డి అడిగినప్పుడు. ఆమె అడిగే ప్రశ్నకు సమాధానం చెప్తలేరు. ఎంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ చూడండి నిజంగా. ఇక పోలీసుల పర్ఫార్మెన్స్ మీకు తెలుసు, పోలీసుల పర్ఫార్మెన్స్ ఎట్లుంటుందో. వాళ్ళు ఉండే కాడ ఉండరు, ఉండని కాడ వాళ్ళు ఉంటారు అన్నట్టు మాట. వాళ్ళ కథ అట్లనే ఉంటుంది. ఇక ఇక పోలీసులను కూడా ఏం అన్నికి లేదండి. ఎందుకు అన్నికి లేదు వాళ్ళని అంటే మొత్తం వన్ సైడ్ ప్రభుత్వానికే ఇక సపోర్ట్ చేస్తా పనిచేస్తారు, వాళ్ళకి వేరే ఆప్షన్ లేదు కదా. లేకపోతే సస్పెండ్లు అంటారు, లేకపోతే డిస్మిస్ అంటారు, లేకపోతే ఇక్కడ నుండి వేరే దగ్గర ట్రాన్స్ఫర్లు చేస్తారు. ఇక ప్రభుత్వానికి సంబంధించిన ప్రెషర్ ఆ విధంగా ఉంటుంది. మైక్ కట్ చేసిరు, సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతున్నప్పుడు ఆ మైక్ కట్ చేసిరండి, ఆ మైక్ కూడా వస్తలేదు, మైక్ కూడా తీసేసిరు. గంత భయం ఎందుకు? Not only Sabitha Indra Reddy, B R S పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరికీ ఇదే కథ, వాళ్ళందరికీ ఇదే కథ, వాళ్ళ దగ్గరికి రానియరు. మొన్న సిద్దిపేటలో సిద్దిపేటలో కూడా ఇట్నే జరిగింది. సిద్దిపేటలో ఒక మంత్రి పోతే, హరీష్ రావు పోతే, హరీష్ రావు కూడా ఇదే అవమానం జరిగింది. హరీష్ రావుకు మైక్ ఇయ్యరు, మైక్ బంద్ చేస్తారు, హరీష్ రావుకు కూర్చోనికి ప్లేస్ ఇయ్యరు. ఆయన నిరసన వ్యక్తం చేసి వెళ్ళిపోయిండు. సబితా ఇంద్రారెడ్డి కూడా ఈరోజు నిరసన వ్యక్తం చేసింది. ఇది మన రేవంత్ అన్న పర్ఫార్మెన్సు. ఇంకా మేము అందరికీ సమానంగా చూస్తామండి, అందరు ఎమ్మెల్యేలను కలుస్తామండి. మీరా మీ పర్ఫార్మెన్స్ కనబడుతూనే ఉంది కదా. ఒక మహిళా ఎమ్మెల్యేకు మీరు గౌరవం కూడా ఇయ్యలే, మర్యాద కూడా ఇయ్యలే, ఎల్లగొట్టి రామని అక్కడి నుండి పోలీసులను పెట్టి BRS పార్టీ కార్యకర్తలను దారుణంగా కొట్టిర్రు. కార్యకర్తల మధ్యలో పంచాయతీ నడుస్తూ ఉంటే ఆ కార్యకర్తలను ఈ కార్యకర్తలను అరెస్ట్ చేయాలి, లేకపోతే కంప్లైంట్ ఇవ్వాలి, ఎవరు అక్కడ రచ్చ చేసిర్రు, ఎవరు ఇబ్బంది పడతా ఉన్నారు, ఎవరు ఇబ్బంది పెడతా ఉన్నారు అనేది చూడాలి. కానీ పంచాయతీ పెట్టేటోళ్ళకు వీళ్ళు అండగా నిల్చున్నారట పోలీసులు. BRS వాళ్ళను తీసుకుపోయి లోపటేసారు. గిట్లుంటది కథ.
నేను పోలీసులకు కూడా చెప్తున్నా, ఈరోజు Congress అధికారంలో ఉంది కాబట్టి Congress కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు. రేపటి రోజు BRS వస్తుంది, ఆ తర్వాత Bjp వస్తుంది. BRS అధికారంలో ఉన్నప్పుడు కొంతమంది పోలీసులు kcr కోసం పనిచేసారు కదా. ఈరోజు ఏమైంది? పది మంది పోలీసులు తీసుకుపోయి లోపడేసారు ఫోన్ ట్యాపింగ్ కేసులో. ఈరోజు ఎవరెవరైతే డ్యూటీల కోసం అంటే ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి పోలీసులు పార్టీల కోసం పనిచేస్తూ ఉన్నారో, ఎవరెవరైతే రాజకీయ నాయకుల కోసం పోలీసులు పనిచేస్తూ ఉన్నారో, రేపటి రోజు BRS అధికారంలోకి వస్తే మీ పరిస్థితి ఏందో మీరు ఆలోచించుకోవాలి. మరి పోలీసులు కూడా ఆలోచించుకోవాలి. పార్టీలు శాశ్వతం కాదు, పార్టీలకు అధికారం శాశ్వతం కాదు. ఈరోజు Congress అధికారం ఉంది, రేపు BRS వస్తుంది కావచ్చు, Bjp వస్తుంది కావచ్చు. ప్రజల కోసం పనిచేయాలి, చట్టాల కోసం పనిచేయాలి. లా అండ్ ఆర్డర్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత పోలీసుల పైన ఉంటుంది. శ్రీధర్ బాబు కోసం పనిచేయాలి మనం. ఇవన్నీ తెలుసుకోవాలి కదా. సబితా ఇంద్రారెడ్డి ఏమని మాట్లాడిలో ఒకసారి వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది ఆమె ఏం చెప్పిందో స్టోరీ మొత్తం.
ఈరోజు బడంపేటలో ఈరోజు మహేశ్వరం నియోజకవర్గానికి సంబంధించిన రేషన్ కార్డులు ఇవ్వడానికి గౌరవ మంత్రి గారు శ్రీధర్ బాబు గారు రావడం జరిగింది, సంతోషం. కానీ రేషన్ కార్డులు ఇస్తున్నప్పుడు కూడా పార్టీ పరంగా ఇస్తున్నట్టు ప్రోటోకాల్స్ పక్కన పెట్టి పార్టీ పరంగా ఉన్న మాజీలను అందరిని కూడా తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోబెడితే ప్రభుత్వ కార్యక్రమం అని చెప్తున్నారు మంత్రి గారు, ప్రోటోకాల్ పాటించాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయినా కూడా అయినా కూడా మంత్రి గారు ఇగ్నోర్ చేసి దాన్ని స్టేజ్ మీద వాళ్ళని అందరిని అట్లే కూర్చోబెట్టడంలో ప్రయత్నం చేయడంలో నేను బైకాట్ చేసి బయటికి రావడం జరిగింది. నాతో పాటు ఉన్న వాళ్ళందరినీ ఎంత రకాలుగా ఎన్ని రకాలుగా పోలీసు వాళ్ళు నా మా కార్యకర్తల మీద దాడి చేసే ప్రయత్నం చేశారంటే నిజంగా దాన్ని బాధాకరం. మా పోలీస్ సంబంధించిన మా సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఏదైనా కూడా సమస్య వచ్చినప్పుడు రెండు సైడ్లు ఉన్న వాళ్ళని కంట్రోల్ చేసే ప్రయత్నం చేయాలి. కానీ ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళను దౌర్జన్యంతో గెంటేసే ప్రయత్నం చేయాలనడం మాత్రం చాలా తప్పు. నేను వెళ్తున్నానని చెప్పగానే ఏసీపీ గారే నన్ను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. పోలీసు వాళ్ళని అడ్డం పెట్టుకొని ఎన్ని రోజులు పాలన చేస్తారనేది ఖచ్చితంగా ప్రభుత్వం ప్రశ్నించుకోవాలి. ప్రజాపాలన అంటే పోలీసు వాళ్ళని పెట్టుకొని కార్యక్రమాలు చేయడమే ప్రజాపాలన. మా మా జర్నలిస్ట్ సోదరులు నా కార్యక్రమం అంతా నాతో పాటు ముందుకు వస్తున్నారని జర్నలిస్టుల మీద కూడా దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. జర్నలిస్టుల మీద జరిగిన దాడిని ఖండిస్తా ఉన్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నామని
డిజిటల్ మీడియా జర్నలిస్టులను అరెస్ట్ చేయడం ఏందండి అరాచకం కాకపోతే? డిజిటల్ మీడియా జర్నలిస్టు ఫోన్లో వీడియోలు తీస్తా ఉన్నారని చెప్పి వాళ్ళని తీసుకుపోయారట పోలీసులు. నేను పోలీసులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ప్రజల కోసం పనిచేయండి, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల కోసం పనిచేయండి.
పార్టీల కోసం పనిచేస్తాం, లీడర్ల కోసం పనిచేస్తాం అనుకుంటే ఖచ్చితంగా రేపటి రోజు వేరే ప్రభుత్వం కూడా వస్తుంది. ఆ రోజు ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి రావచ్చు. అధికారం శాశ్వతం కాదు Congress కి. రేపటి రోజు వేరేటోళ్ళు వేరేటోళ్ళు అధికారంలోకి వస్తూనే ఉంటారు. ఒక మహిళా ఎమ్మెల్యేని పట్టుకొని ఇంత అరాచకమా? ఇదా Congress పరిపాలన? ప్రోటోకాల్ ఏమైందని అడిగినందుకు వెళ్ళగొడతారు అక్కడి నుండి. అసలు కథ ఏం తెలుసా? సబితా ఇంద్రారెడ్డి మహేశ్వరంలో ఆల్రెడీ రేషన్ కార్డులు పంచింది కొంతమందికి. ఉల్టా వాళ్ళ దగ్గర ఉన్న కొత్త రేషన్ కార్డులను మళ్ళా రివర్స్ తీసుకొని శ్రీధర్ బాబు మళ్ళీ వాళ్ళ వాళ్ళని పంచుతా ఉన్నాడట. పంచిన వాళ్ళకే శ్రీధర్ బాబు మళ్ళీ పంచుతున్నాడు. ఇప్పుడు నా అశోక్ అనేటోనికి నేను రేషన్ కార్డు ఇచ్చిన, ఆయన దగ్గర నుండి శ్రీధర్ బాబు మళ్ళా రేషన్ కార్డు తీసుకొని మళ్ళీ అశోకే ఫోటోలు తీసుకుంటా అదే రేషన్ కార్డు ఇస్తుండు. ఉల్టా వాళ్ళే పరిశానలో ఉన్నారు ఇవాళ, ఆ ప్రజలే పరిశానలో ఉన్నారు. అరే మాకు రేషన్ కార్డులు ఇచ్చారు, మళ్ళా ఉల్టా తీసుకొని మళ్ళీ ఇత్తురేంది, మొన్ననే సబితా ఇంద్రారెడ్డి ఇచ్చింది, ఇవాళ మళ్ళీ Congress వాళ్ళు తీసుకొని మళ్ళీ ఇత్తురేంది అంటే పరిశాను. ఇచ్చిన రేషన్ కార్డులే మళ్ళీ ఇత్తురు. అంటే ఇప్పుడు ఎట్లుందంటే మన ఊళ్ళే ఒక సామెత ఉంటుంది కదా, మా తమ్ముడు లేచిపోయి పెళ్లి చేసుకుండు, నా తమ్ముడు నా కళ్ళ ముందు పెళ్లి చేసుకోవాలి అని చెప్పి అన్న అంటాడట. మన శ్రీధర్ అన్న పరిస్థితి కూడా గట్టిగా ఉంది. సబితా ఇంద్రారెడ్డి రేషన్ కార్డులు ఇచ్చింది, ఆమె కాదు ఇవ్వాల్సింది, నేను నేను ఇవ్వాలి రేషన్ కార్డులు, నేను ఫోటోలు దిగాలి, సబితా ఇంద్రారెడ్డి కాదు. ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి రేషన్ కార్డులు ఇచ్చింది అనుకో, సబితమ్మ ఎంత గొప్ప వ్యక్తి అని అనుకుంటారు కదా జనాలు. అట్లా అనుకోవద్దు అన్నట్టు శ్రీధర్ బాబు పని. శ్రీధర్ బాబే రేషన్ కార్డు ఇచ్చింటే జనాలు అనుకో, అబ్బా మా మంత్రి ఎంత గొప్పోడు, మా శ్రీధర్ అన్న ఎంత గొప్పోడు, Congress ప్రభుత్వం ఎంత అద్భుతం, మాకు రేషన్ కార్డులు ఇచ్చిండు. ఇంత ఘోరమా ఉంటుంది ఊళ్ళే సామెత ఉంటుంది, మా తమ్ముడు వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటూ, బయటికి పోయి పెళ్లి చేసుకుంటూ, మా కళ్ళ ముందు పెళ్లి చేసుకుని, ఏదో గుళ్ళే పెళ్లి చేసుకుంటూ మా కళ్ళ ముందు పెళ్లి చేసుకోవాలని మళ్ళీ ఉల్టా వాళ్ళని పిలిపించి మళ్ళీ పెళ్లి చేస్తారట మంచిగా గ్రాండ్గా. ఇప్పుడు శ్రీధర్ అన్న కూడా గట్టే, సబితా ఇంద్రారెడ్డి ఎట్లా పంచుతుంది రేషన్ కార్డులు అన్ని ఉల్టా తీసుకొని మళ్ళీ ఆయన కళ్ళ ముందు రేషన్ కార్డులు పంచుతుండు, ఆయనే పంచుతుండు. ఇక ఇంకా సబితా ఇంద్రారెడ్డికి పది రేషన్ కార్డులు ఇచ్చి పంచిపిద్దాం అనుకున్నారట. కానీ ఆమె ప్రోటోకాల్ ఇష్యూకు సంబంధించి ఆమె వాకౌట్ చేసింది, వెళ్ళిపోయింది. ఇంత ఘోరమైనటువంటి ఘటన ఏం చెప్పాలి, ఎట్లా చెప్పాలి? ఇక పోలీసుల పర్ఫార్మెన్స్ గురించి ఆమె చెప్తారు.
చెప్పారు కదా, జర్నలిస్టులను చూస్తే చెంపల మీద చల్ల చల్ల కొట్టాలనిపిస్తుందని. అది Congress పార్టీ సంస్కారం. ఎందుకంటే జర్నలిస్ట్ అనేవాడి విలువ ఏంటనేది, జర్నలిస్ట్ వాళ్ళకు ఎంత విలువ ఉంటుంది అనేది, సమాజంలో వాళ్ళ పాత్ర ఏంటనేది గౌరవ ముఖ్యమంత్రి గారు మర్చిపోయినట్టున్నారు. ముఖ్యమంత్రి గారు అన్నారు కదా, మేము దాడి చేస్తే తప్పేముందని. ఈరోజు పోలీసులు కూడా మీడియా మిత్రుల మీద దాడి చేసే ప్రయత్నం చేశారు, దాన్ని ఖండిస్తా ఉన్నాం. నిజంగానే మీరు రేషన్ కార్డ్స్ ఇస్తే అందరికి ఇస్తున్నప్పుడు గాంధీ భవన్కి వెళ్ళి ఇచ్చినట్టు మీ పార్టీ పరంగా ఇస్తున్నట్టు అందరినీ తీసుకొచ్చి స్టేజ్ మీద కూర్చోబెడుతున్నారు. ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, Congress పార్టీ వాళ్ళు పోయి ముగ్గు పోస్తేనే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అవుతుంది. రేషన్
ఎక్కడిది అన్ని మన సారు పర్ఫార్మెన్స్, సారు పర్ఫార్మెన్స్ ఇట్లా, పోలీసుల పర్ఫార్మెన్సు ఎందుకండి ఇట్లా? ఏమొస్తుంది ఇట్లా చేస్తే? ఇట్లా చేస్తే ఏమొస్తుంది? రేవంత్ అన్న మీ పర్ఫార్మెన్స్ ఇట్లా ఉంది, ఈ విధమైనటువంటి పర్ఫార్మెన్సు మీ ప్రభుత్వానికి ఉంది. ఏం చెప్తాం, ఏం మాట్లాడతాం? ఇంకా చూద్దాం ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో పైన ఎవరు స్పందిస్తారు ఏందనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది, చూద్దాం.